Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము తమ వస్త్రములను ఉదుకుకొను వారు ధన్యులు. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 14వ వచనము. జీవ వృక్షమునకు హక్కు గలవారై గుమ్మముల గుండా ఆ పట్టణములోనికి ప్రవేశించునట్లు తమ వస్త్రములను ఉదుకుకొనువారు ధన్యులు. అంతట యోహాను పరలోకంలో చూడగా తెల్లని వస్త్రములు ధరించుకొనిన వారిని చూచాడు. వారిని గూర్చి అడుగగా వారు తమ వస్త్రములను గొర్రెపిల్ల రక్తంలో ఉతుకుకొని తెలుపు చేసుకున్నారు. ఎవరైతే తమ వస్త్రములను గొర్రెపిల్ల రక్తంలో ఉతుకుకున్నారో వారు మాత్రమే పరలోక పట్టణంలో ప్రవేశించుటకును అందున్నటువంటి జీవవృక్షమునకు హక్కు గలవారు. వారు మాత్రమే నీతి సూర్యుడైన యేసయ్యతో యుగాయుగములు రాజ్యము చేయుదురు. ప్రార్థన. ప్రభువైన యేసు, మా పాప జీవితము విడిచి నీ రక్తంలో మా బ్రతుకులు ఉతుకుకొనుటకు సహాయము చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.